శ్రీమాత్రే నమః. ఆశ్వీజమాసం, చైత్రమాసం, ఆషాఢమాసం, మాఘమాసం, ఈ 4 మాసాలు చాలా గొప్పవండి. మాఘమాసంలో శుక్లపక్ష పాడ్యమిని మొదలుకొని నవమి వరకు వచ్చేటువంటి ఈ రాత్రులను శ్యామలా నవరాత్రులు అని పిలుస్తారు. ఈ కాలంలో అమ్మవారు శ్యామలాదేవి అనే పేరుతో తిరుగుతూ ఉంటుంది. అమ్మవారే స్వయంగా శ్యామలాదేవి అనే పేరుతో తిరుగుతుందండి ఈ నవరాత్రులలో. ఈ నవరాత్రుల గురించి ఎక్కడుందయ్యా అంటే దేవీ భాగవత మహిమ మానసోత్తర ఖండంలో స్కాంద పురాణంలో చెప్పబడిందండి. అమ్మవారికి ఉన్న చాలా రూపాల్లో ఒక రూపం శ్యామలాదేవి. ఈవిడ ఇంచుమించు మరకతమనేటువంటి ఆకుపచ్చ రంగులో ఉంటుంది. శ్యామలా నవరాత్రుల్లో ఆకుపచ్చ రంగులో ఉండేటువంటి అమ్మవారి పటాన్ని కానీ విగ్రహాన్ని కానీ పూజా మందిరంలో పెట్టుకొని 9 రోజులు అమ్మను పూజించి పాయసాన్ని నివేదన చెయ్యాలి. అలా చేస్తే అమ్మవారి అనుగ్రహం వెంటనే కలుగుతుందండి. కలిగి పెళ్లి కావలసిన వాళ్ళకి పెళ్ళి అవుతుంది. స్త్రీలకు పురుషులకు వెంటనే పెళ్లి సంబంధాలు కుదురుతాయి. అప్పటికీ పెళ్ళైన వారు ఉన్నారనుకోండి, దాంపత్యంలో ఉంటే గనక వాళ్ళిద్దరికీ ఐకమత్యం పెరుగుతుంది. వార్ధక్యంలో ఉన్న వారు వైధవ్యాలు పొందకుండా సుఖంగా కలిసి ఉంటారు. కుటుంబ అభివృద్ధి, ధాన్యధనాభివృద్ధి, అకాల మరణాలు ఉండవండి. ఈ నవరాత్రులే కాకుండా శ్యామలాదేవిని నిత్యం పూజ చేసుకునే వాళ్ళకి ఆకర్షణా శక్తి కలుగుతుందండి. చక్కటి వాక్పటిమతా శక్తి కలుగుతుంది. అంతేకాకుండా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా చిలకలు కనిపిస్తూ ఉంటాయి. అమ్మవారి అనుగ్రహం అపారంగా ఉంటే చిలకలు దర్శనమవుతూ ఉంటుంది. కావున ఒక్క నవరాత్రులే కాకుండా అమ్మవారిని నిత్యం ధ్యానించుకొని అమ్మవారి అష్టోత్తరం రోజూ చదువుకున్న, అమ్మవారి ఫోటో పూజా మందిరంలో పెట్టుకున్న ఈ ప్రభావాలన్నీ మనకు కనిపిస్తాయి. స్వస్తి.